Welcome to F two F Media. ఏ వంక అంటే ఏ లొంక అన్నాడంట వెనకటికో పెద్ద మనిషి. ఈ సామెత ఎందుకు వచ్చింది అంటే కోనసీమలో ఉన్న కొబ్బరి చెట్లు ఇరిగిపోతేనంట తెలంగాణ ప్రజల దిష్టి తగిలి ఆ కొబ్బరి చెట్లని ఇరిగిపోయినాయి అని అన్నారు. ఈ మాట ఎవరన్నారా అంటే ఒక పెద్ద మనిషి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ మాటలు అనడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, నువ్వు ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉండి ఇలాంటి మాటలు మాట్లాడడము ఏమైనా కరెక్టేనా అని నేను నా సందర్భంగా అడుగుతా ఉన్నా. నీ నువ్వంటే ఒక అభిమానం ఉండే తెలంగాణ ప్రజలకి. నువ్వు ఏడ మీటింగ్ అయినా కూడా తెలంగాణ వాళ్ళు నీతి పరులు, నిజాయితీ పరులు, నేను ఎల్లప్పుడూ వాళ్ళకు సహకరిస్తూనే ఉంటాను అని ఎప్పుడు మైక్ దొరికినా చెప్పేవాడు. ఈ రోజు ఎందుకు ఎందుకు ఇంత నీచమైన రాజకీయాలు చేస్తా ఉన్నావు అంటే నీకు కూడా రాజకీయం ఏమన్నా బ్లడ్ అంటిందా? అంటిందనే చెప్పుకోవచ్చు. ఎందుకయ్యా అంటే కోనసీమలో కొబ్బరి చెట్లు ఎరిగితే తెలంగాణ ప్రజలకు సంబంధం ఏంది పవన్ కళ్యాణ్? ఏమన్నా బ్రెయిన్ ఉండి మాట్లాడుతున్నావా? ఆ నువ్వంటే ఒక అభిమానం ఉంది తెలంగాణ ప్రజలకి, నీ నువ్వంటే ఇట్లా ఓసుకుంటారు ఇక్కడ అభిమానులు. ఇలా నువ్వు ఆ అభిమానాన్ని కోల్పోయినా వాస్తవానికి ఆ తెలంగాణ దిష్టి, తెలంగాణ ప్రజల దిష్టి తగిలితే కొబ్బరి చెట్లు ఇరిగినాయా? మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్లో మళ్ళీ దిష్టి పెడతాం. ఈసారి ఎన్డీఏ ప్రభుత్వం కూలిపోవాలి. అది ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ అసలు డిప్యూటీ సీఎం కాగా సర్పంచ్ కూడా గెలవడు. పెట్టాం దిష్టి మరి. ఆ ఇంకా ఇక్కడ తెలంగాణలో అయితే ఇంకా ఎలాంటి సమస్యలు లేనట్టు సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఇట్లా అనుకుంటా పవన్ కళ్యాణ్కి రాజకీయాల మీద ఏం లేదు, దానికి అవగాహన లేదు, అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు అని మాట్లాడుతూ ఉన్నావు. ఏమైనా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఆయన మాట్లాడిన నాలుగు రోజులకి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి ప్రశ్నిస్తా ఉన్నావు. ఇవాళ కనిపించినా నీకు? ఇదే నీ నియోజకవర్గంలో ఎల్లమ్మగూడ తిప్పర్తి మండలంలో సర్పంచ్ క్యాండిడేట్ ని మీ అనుచరులు మూడు రోజులు బంధించి నానా తిప్పలు పెడితే ఇంతవరకు నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినావా? అది ఎందుకు మాట్లాడలేదు? ఆ సమస్య నీకు కనపడతలేదా? ఓహో, అది మీ మీ అనుచరులు మీ రెడ్డోలానా? ఓకే, ఒక బీసీ బిడ్డ అయినా ఆ ఇవాళ పవన్ కళ్యాణ్ దగ్గర ఎంబడే ప్రెస్ మీట్ పెట్టినవే, కనీసం అంత ఎందుకు అంత దిగజారిపోతా ఉన్నావు? ఆ ఇదే మన బల్మూరి వెంకట్ ఏం మాట్లాడుతున్నావా? ఆయన అంటాడు ప్రెస్ మీట్కి వచ్చి, ఏ పవన్ కళ్యాణ్ కనపడితే తెలంగాణ కోసం ఉరికి చురికించి కొడతాం. ఏం కొడతావు? నీ బొంద కొడతావు. కూలగొట్టు దమ్ముంటే, నీకు దమ్ముంటే కూలగొట్టు. పవన్ కళ్యాణ్ ఆఫీస్ కూలగొట్టు భయ్యా, నీకు దమ్ముంటే అంతగానము నేను సపోర్ట్ చేస్తా పో. ఎందుకు ఆ పనికి మళ్ళీ మాటలు మాట్లాడతావు? నీ ఏజ్ ఎంత, నువ్వు మాట్లాడేది ఎంత భయ్? ఆ నువ్వు ఒక విద్యార్థి సంఘ నాయకుడి నుంచి వచ్చినావు, ఇదే రెండు లక్షల ఉద్యోగాలు వేయాలి అని దాని మీద కొట్లాడు. ఇదే కోమటిరెడ్డి రాజు వెంకరెడ్డి ఇదే ఆయన నియోజకవర్గంలో బీసీ బిడ్డ మీద అన్యాయం జరిగితే ఎందుకు ప్రశ్నించలేరా భయ్? ఓ మీ పార్టీ వాడానా? ఓ మీ పార్టీ వాడు తప్పు చేసినా కరెక్టేనా? నీచ రాజకీయాలు చేయకండి. కనీసము ఎక్కడ సమస్యలు ఉంటే అక్కడ స్పందించండి. దానిపైన ప్రశ్నిస్తే మాత్రము మరో మూడు సంవత్సరాల మీద అధికారంలో ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.